అవని ఇంట్లోకి రాగానే గృహిణి గుమ్మం దాటితే అనే నవల చదివాను. ఆ నవలలో కథానాయకి పాత్ర ఏమిటంటే అని కృష్ణబాబు చెప్తూ ఉంటే, నువ్వాగరా, ఇప్పుడు ఇంటికి వచ్చిన కథానాయిక గురించి ఏంటో తెలుసుకుందాం అని రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు. అమ్మా ఏం మాట్లాడకుండా అలా బుద్ధ విగ్రహంలా చూస్తున్నావేంటి అని చెప్పి రాధాకృష్ణ అడుగుతూ ఉంటాడు. ఏంటత్తయ్య అందరూ నిద్రపోకుండా అలానే చూస్తున్నారు, ఇంత సమయమైనా నిద్రపోలేదేంటి అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. నువ్వు వెలగబెడుతున్న రాచకార్యాలను తరించాం తల్లి, ఇంటి పరువు పోయిందని చెప్పి ఒక్కరికి కూడా నిద్ర పట్టట్లేదు అని నిహారిక చెప్తూ ఉంటుంది. నేనేం చేశాను, నేను కాలేజీ పార్టీ ఉందనే కదా వెళ్ళింది అని అవని చెప్తూ ఉంటుంది. కాలేజీ పార్టీ పేరుతో ఎక్కడెక్కడ తిరిగొచ్చావో చెప్పు తల్లి అని వసంత అంటూ ఉంటుంది. వదిన మాట్లాడేది మీరేనా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. దాని బుర్రను పూర్తిగా మార్చేశారమ్మా, ఈ ఇంట్లో ఎవరి బుర్రనైనా మార్చగలిగే శక్తి ఒకరికుంది కదా, మన పాలిట వరం అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. పెద్దిరాజు గారు అనవసరంగా నాపై నోరు పారేసుకోకండి అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. మీ అందరికీ ఏం జరిగింది, ఎందుకలా మాట్లాడుతున్నారు అని అవని అడుగుతూ ఉంటుంది. మీ కాలేజీలో నాట్య ప్రదర్శన చేశావు కదా, అది వీడియో రూపంలో అందరి ఫోన్లకు వెళ్ళింది తల్లి, దాన్ని చూసి తరించి అందరం ఇలా మాట్లాడుతున్నాము అని నిహారిక చెప్తూ ఉంటుంది. అమ్మా మహాతల్లి, నీ వల్ల మా ఇంటి పరువు పోయింది అని వసంత చెప్తూ ఉంటే, వదిన మీరు కాబట్టి ఈ మాట మాట్లాడుతుంది, నేను ఏమీ అనట్లేదు. ఇలాంటి మాటలు మాట్లాడినందుకే లావణ్య నిహారిక చెంపలు పగలగొట్టాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. దీన్ని కూడా గోప గుయ్యమనేటట్టు కొట్టమ్మ, వెళ్ళి గోల్కొండ కోట దగ్గర వినిపించాలి అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. కళ్ళతో చూసిన నిజాల గురించే కదా నేను మాట్లాడుతుంది, అమ్మా నువ్వేం మాట్లాడవేంటి అని వసంత అడుగుతూ ఉంటుంది. అవని సాక్ష్యాధారాలను చూసుకునే నేను ఇలా అడుగుతున్నాను. మన ఇంటి ముందు నిన్ను కారులో డ్రాప్ చేసిన అతను ఎవరు అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. అడుగుతున్నారా లేకపోతే అనుమానిస్తున్నారా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అడగటమేనమ్మా అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అయితే చెప్తా వినండి, అతని పేరు సత్య. న్యాయాన్ని కాపాడటంలో, సత్యాన్ని నిలబెట్టడం కోసం ఎప్పుడూ కూడా పాటు పడుతూనే ఉంటాడు. అతను ఒక పెద్ద లాయర్, ఢిల్లీ నుంచి మొన్ననే ట్రాన్స్ఫర్ అయి ఇక్కడికి వచ్చాడు. కాలేజ్లో ఇద్దరం క్లోజ్ ఫ్రెండ్స్, ఇన్ని రోజులకు మళ్ళీ కలుసుకున్నాము. కాలేజీలో నాపై అటాక్ జరగబోతూ ఉంటే సత్యనే నన్ను సేవ్ చేశాడు. తనకి బుల్లెట్ తగిలింది, హాస్పిటల్కు తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేయించాను. ఆడపిల్లని ఒంటరిగా ఇంటికి రావటం ఎందుకని చెప్పి నన్ను ఇంటి వరకు డ్రాప్ చేశాడు. ఇప్పుడు కలిసాం, మళ్ళీ ఎప్పుడు కలుసుకుంటామో ఏంటో. అతనికి ఆల్రెడీ పెళ్ళైపోయింది, లైఫ్ లీడ్ చేస్తున్నాడు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అవని చెప్పిన దాంట్లో ఎక్కడైనా కాస్తైనా తప్పు కనిపిస్తుందా? పచ్చకామర్ల వాడికి లోకమంతా పచ్చ కనిపించినట్టు ఉంది అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. నువ్వేమో ఎప్పుడో కలుస్తా అంటున్నావు, అతనేమో ఫోన్ నెంబర్ ఉంది కదా టచ్లో ఉందాము అన్నాడు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పింది కట్టు కథలాగానే ఉంది, ఎస్కేప్ అవటానికి చెప్పినట్టుంది అని రాధాకృష్ణ కృష్ణ అంటూ ఉంటాడు. జరిగింది నిజాయితీగా చెప్పాను, సంస్కారవంతులైతే నమ్ముతారు, సంస్కారహీనులైతే నమ్మరు. ఇంకొకసారి ఈ విషయం గురించి పిచ్చి పిచ్చిగా మాట్లాడారంటే పళ్ళు రాలేదాకా కొడతాను అని అవని అందరికీ వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
అనవసరంగా మీ మాటలు విని అవనిని అనుమానించాను. జరిగిందేంటో అవని చెప్పిన తర్వాత నిజమేంటో తెలిసింది అని వేదవతి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మీరంతా ఎంతమంది నమ్మినా అనవసరం. వేదవతి అత్తయ్య ఒక్కతి నమ్మలేదు, అవనికి తోడుగా ఉంది. మీరు ఎవరు ఎంతమంది ఉన్నా కూడా అవనిని ఏం పీకలేవరు అని చెప్పి పెద్దిరాజు కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అవనిని ఇంటి వరకు డ్రాప్ చేశాడంటే ఓకే, కానీ తన ప్రాణాలను లెక్క చేయకుండా అవని ప్రాణాలు కాపాడంటే గతంలో వీళ్ళిద్దరి మధ్య ఏదో ఉండే ఉంటుంది అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఆ గతం ఏంటో మనం తెలుసుకోవాలి బంగారం అని కృష్ణ అంటూ ఉంటే ఆ పని మీదే ఉంటాను రేపటి నుంచి అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు సత్యహరిశ్చంద్రుడు లాంటి సత్యను అనుమానించారు, నా గురించి తెలిసి నన్ను అనుమానించారు, తప్పకుండా పాపం తగులుతుంది వాళ్ళకి అని అవని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు సత్య కోసం వాళ్ళ అమ్మ వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పుడు సత్య వస్తూ ఉంటాడు. ఒరే సత్య, చేతికేంట్రా ఆ గాయం అని చెప్పి ప్రభావతి అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా, చిన్న గాయమే అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. అదేంట్రా అంత కట్టు కట్టుంటే చిన్న గాయం అని చెప్తావు అని ప్రభావతి అడుగుతూ ఉంటుంది. అమ్మా, అవనిని ఎవరో అటాక్ చేయబోయారు, అవనిని సేవ్ చేశాను, అవనే దగ్గరుండి నాకు ట్రీట్మెంట్ చేపించింది అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. కూర్చోనన్నా కూర్చో, మంచినీళ్ళు తాగు అని చెప్పి ప్రభావతి సత్యకు మంచినీళ్ళు తీసుకొచ్చి ఇస్తూ ఉంటుంది. అమ్మా పర్వాలేదు అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఇలాంటిదేదో జరుగుతుందని ఎప్పుడో ఆలోచించానురా, కానీ అవనిపై అటాక్ చేయటం ఏంట్రా, ఎవరైనా చేస్తే గీస్తే నీపై అటాక్ చేయాలి కానీ అని చెప్పి ప్రభావతి అంటూ ఉంటుంది. నానా బాగా నొప్పిగా ఉందా అని చెప్పి ప్రభావతి అడుగుతూ ఉంటే చేతికైనా గాయం నొప్పిగా లేదమ్మా, మనసుకైనా గాయం బాగా నొప్పిగా ఉంది అని సత్య చెప్తూ ఉంటాడు. అంటే అవని నీ ప్రేమను అంగీకరించలేదా నానా ప్రభావతి అడుగుతూ ఉంటుంది. అసలు నా మనసులో ఉన్న ప్రేమను అవనికి చెప్పలేదమ్మా, అవని ఇప్పుడు మరొకరి భార్య, 6 సంవత్సరాల పాపకు తల్లి, అందుకే నా మనసులోని ప్రేమను నా మనసులోనే ఉంచుకున్నాను. ఇలాంటి సమయంలో నేను అవనికి నా మనసులో ఉన్న ప్రేమను ఎలా చెప్పగలనమ్మా అని చెప్పి సత్య ప్రభావతికి చెప్తూ ఉంటాడు. అమ్మా ఏ విషయంలోనైనా ఆలస్యం చేయొచ్చు, కానీ ప్రేమ విషయంలో ఆలస్యం చేయకూడదని ఇప్పుడే నాకు తెలిసింది అని సత్య చెప్తూ ఉంటాడు. సరే సత్య, నువ్వేం బాధపడకు, నా కొడుకేం తక్కువ, మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేస్తాను అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. అమ్మా నువ్వు ఏ అమ్మాయిని చూసి నాకు పెళ్లి జరిపించినా నేను ఆ అమ్మాయిలో అవనినే చూస్తాను, అంటే ఆ అమ్మాయికి అన్యాయం చేస్తున్నట్టే కదమ్మా, ప్లీజ్ అమ్మా నాకు ఎలాంటి పెళ్లి సంబంధాలు చూడొద్దు అని సత్య చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ప్రభావతి ఏడుస్తూ సోఫాలో కూర్చుంటుంది. ఇక సత్య బెడ్రూమ్లోకి వెళ్ళి అవని ఫోటో దగ్గరకు వెళ్ళి, అవని నీ పైన ఎన్నో ఆశలు పెట్టుకున్నాను, ఇన్ని రోజులు నీ గురించి ఆలోచించింది తప్పని ఈరోజే నాకు అర్థమైంది, నీ గురించి ఇంకా ఎప్పటికీ అలా ఆలోచించను అవని, నీకు ఇవ్వాలని ప్రేమ లేఖను కూడా రాశాను, అది కూడా నీకు ఇవ్వలేదు. నీ గతం గురించి తెలిసి నేను నీకు ప్రేమ లేఖను ఇవ్వలేవను, నా మనసులో ఉన్న ప్రేమని చెప్పలేవను అని సత్య ఆ లవ్ లెటర్ని అవని ఫోటో దగ్గర పెడతాడు. అవని నీ పైన అటాక్ చేసింది ఎవరో తెలుసుకుంటాను, వాణ్ణి పట్టుకొని వాణ్ణి పనిష్ చేస్తాను అని సత్య అవని ఫోటోతో చెప్తూ ఉంటే ప్రభావతి దూరం నుంచి ఇదంతా చూసి బాధపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు జైల్లో మినిస్టర్ కొడుకు విక్కీ, ఇందాకల నుంచి వెయిట్ చేస్తున్నాను, ఆ జానీగాడు అవనిని చంపాడో లేదో గుడ్ న్యూస్ చెప్తాడేమోనని వెయిట్ చేస్తున్నాను అని తన ఫ్రెండ్స్కి చెప్తూ ఉంటాడు. జానీ నిజంగా అవనిని చంపి గుడ్ న్యూస్ చెప్తాడో, అవనిని చంపలేదని బ్యాడ్ న్యూస్ చెప్తాడో అని విక్కీతో చెప్తూ ఉంటే విక్కీ ఫ్రెండ్స్ ఇద్దరిని చెంపపై లాగిపెట్టి ఒకటిస్తాడు. నేను గుడ్ న్యూస్ కోసం ఎదురు చూస్తుంటే మీరు బ్యాడ్ న్యూస్ గురించి మాట్లాడుతున్నారేంటి అని చెప్పి అంటూ ఉంటాడు. అప్పుడే ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఆ జానీగడే ఫోన్ చేస్తున్నట్టున్నాడు, గుడ్ న్యూస్ చెబుతాడు, ఒకసారి ఆ ఫోన్ అందుకోండి అని విక్కీ చెప్తాడు. ఫ్రెండ్స్ ఫోన్ ఇవ్వగానే ఏంటి జానీ ప్లాన్ ఓకేనా, ఆ అవని చచ్చిందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. సారీ సార్, బుల్లెట్ ఫైర్ చేశాను, కానీ సత్య చూసి అవనిని సేవ్ చేశాడు, సత్యకు బుల్లెట్ తగిలింది అని చెప్పి జానీ చెప్తూ ఉంటాడు. పోనీ ఆ సత్యన పైకి పోయాడా అని చెప్పి విక్కీ అడుగుతూ ఉంటాడు. పోలేదు, చిన్న గాయమైంది అని చెప్పి జానీ చెప్తూ ఉంటాడు. చా, అనవసరంగా నీకు పనప్ప చెప్పాను అని చెప్పి విక్కీ ఫోన్ కట్ చేస్తాడు. గుడ్ న్యూస్ విందామనుకుంటే మీ నోటి నుంచి బ్యాడ్ న్యూస్ అన్నారు. మీరు అన్నట్టుగానే బ్యాడ్ న్యూసే వచ్చిందిరా. ఆ అవని సత్య ఇద్దరు కూడా తప్పించుకున్నారంట. త్వరలోనే నేను జైలు నుంచి రిలీజ్ అవుతున్నాను కదా, జైలు నుంచి రిలీజ్ అవగానే నా మొదటి టార్గెట్ అవని, సెకండ్ టార్గెట్ ఆ సత్య. మీ ఇద్దరి మృత్యువును నేనే అని చెప్పి విక్కీ గట్టిగా జైల్లో అరుస్తూ ఉంటాడు. ఇక మరోవైపు అక్షయ తులసి కోటకు పూజ చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే శ్రీకర్ చెన్నై నుంచి ఇంటికి వస్తాడు. నానా అని చెప్పి అక్షయ శ్రీకర్ దగ్గరకు వెళ్ళి శ్రీకర్ని హగ్ చేసుకుంటుంది. శ్రీకర్ అక్షయను ముద్దు పెట్టుకుంటాడు. నానా నీకోసమే ఎదురు చూస్తున్నాను, ఎప్పుడెప్పుడు వస్తావా అని చూస్తున్నా అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. నేను కూడా నిన్ను మీ అమ్మను ఎప్పుడు చూస్తానానని చాలా ఆలోచించానమ్మా అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. రండి నాన్న లోపలికి వెళ్దాం అని అక్షయ్ అంటూ ఉంటే వన్ సెకండ్ అని చెప్పి శ్రీకర్ కారులో నుంచి బొమ్మలు తీసి చెన్నై నుంచి నీకోసం అని బొమ్మలు తీసుకొచ్చానమ్మా అని చెప్పి చెప్తూ ఉంటాడు. మరి శౌర్యకి చింటూకి నానా అని అక్షయ్ అడుగుతూ ఉంటుంది. వాళ్ళకు కూడా తీసుకొచ్చానమ్మా అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. సరే నాన్న రండి వెళ్దాం అని అక్షయ శ్రీకర్ని తీసుకొని ఇంట్లోకి వస్తుంది. చింటూ, శౌర్య మీ ఇద్దరికి కూడా బొమ్మలు తీసుకొచ్చాను, ముగ్గురు వెళ్ళి ఆడుకోపోండి అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అప్పుడు అక్షయ అమ్మ నానొచ్చారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక అవని శ్రీకర్ని చూసి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక వేదవతి కూడా శ్రీకర్ దగ్గరికి వస్తూ ఉంటుంది. అప్పుడు రాధాకృష్ణ, కృష్ణ ఇద్దరు కూడా ఒరే నువ్వు చెన్నై వెళ్ళిన తర్వాత ఈ ఇంట్లో చాలానే జరిగాయిరా అని చెప్పి చెప్తూ ఉంటారు. అప్పుడు వేదవతి వచ్చి శ్రీకర్ ఎంతసేపు అయింది వచ్చి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే అమ్మా అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అవని కూడా శ్రీకర్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి శ్రీకర్ని హగ్ చేసుకుంటుంది. అవని ఏమైంది అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. నిన్ను చూసి చాలా రోజులైనట్టు అనిపిస్తుంది బావా అని అవని చెప్తూ ఉంటుంది. అవును, కాలేజ్ ఫంక్షన్ ఎలా జరిగింది అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. బాగా జరిగింది బావా అని అవని చెప్తూ ఉంటుంది. బాగా జరిగింది కాదు, సూపర్గా జరిగిందని చెప్పు అవని అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అందరూ ఏంటి ఏదోలో మాట్లాడుతున్నారు, అసలు ఏం జరిగింది అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. నిన్న నువ్వు వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో తెలిస్తే నువ్వు ఉరివేసుకుంటావురా అని కృష్ణ చెప్తూ ఉంటాడు. అందుకే ఏం జరిగిందో చెప్పమంటున్నాను అని శ్రీకర్ అంటూ ఉంటాడు. అవని కాలేజ్ ఫంక్షన్లో ఏం జరిగిందో సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు, చూడు శ్రీకర్, బాగా చూడు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. చిన్నల్లుడు వీళ్ళ మాటలు విన్నావనుకో మట్టి కొట్టుకుపోతావు, ఆఖరికి మీ అక్క మాటలు కూడా అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఉన్నవే కదా మాట్లాడుతుంది, మేము లేనివి మాట్లాడట్లేదు కదా అని వసంత చెప్తూ ఉంటుంది. అసలు ఏం జరిగిందో చెప్పండి అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అసలు ఏం జరిగిందంటే అని నిహారిక అంటూ ఉంటే ఏయ్ ఆపవే అని చెప్పి అవని గట్టిగా అరుస్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.